యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఐదవ వచనము, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను,
అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను,
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత
అతడు పొందిన దెబ్బల చేత
మనకు స్వస్థత కలుగుతున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు కల్వరి సిలువలో ఆయన పొందినటువంటి ప్రతి బాధ ద్వారా, ప్రతి శ్రమ ద్వారా భూమి మీద ఉన్నటువంటి మానవులకు కలిగే మేలేమిటి, మేలులేమిటి, దీవెనలేమిటి అనేది మనం ధ్యానం చేయబోతున్నాం. అందులో ఒకటి ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. అదేంటంటే, అతడు పొందిన దెబ్బల చేత మనకు ఏం కలుగుతా ఉందంట? స్వస్థత కలుగుచున్నది అనే మాటను మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు దెబ్బలు పొందారు? మా యేసు ప్రభు దేవుడు దెబ్బలు పొందాడు. ఎందుకు దెబ్బలు పొందాడు? దెబ్బలు పొందడం ద్వారా మనకేం కలుగుతుంది అంటున్నాడు? స్వస్థత కలుగుతుంది అని చెప్తా ఉన్నాడు. మా ఏదైనా రోగం వచ్చినప్పుడు మనకు ఏం కావాలి? స్వస్థత కావాలి. స్వస్థత కలిగిందంటే అర్థం ఏంటి? ఆ రోగము బాగైపోయింది అని అర్థం. దేని చేత స్వస్థత కలుగుచున్నది అంటున్నాడు? యేసు ప్రభు దెబ్బలు పొందాడు, ఆ దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అని మాట్లాడుతున్నాడు. స్వస్థత అనేది రెండు విధాలుగా ఉంటది. ఒకటి ఈ శరీరానికి స్వస్థత. దీనికి ఏదైనా జ్వరం వస్తే స్వస్థత కావాలి అమ్మా, బాగా కావాలి కదమ్మా. తలనొప్పి వస్తుంది, కంటి జబ్బు వస్తుంది, గుండె జబ్బు వస్తుంది, అనేక రకాల జబ్బులు వస్తాయి. జబ్బులు వచ్చినప్పుడు అది దానికి స్వస్థత కావాలా, బాగా కావాలి, రోగము నయం కావాలి. రెండవ రకమైన రోగం ఇంకొకటి ఉంది. ఒకటి ఈ శరీరానికి రోగం. రెండవ రోగం ఏంటంటే చూడండి దయచేసి మార్కు సువార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనం చూడండి.
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడు అక్కర్లేదు, నేను పాపులనే పిలువచ్చింది గాని
యేసు ఆ మాట విని రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులనే పిలవచ్చి తిని గాని నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను.
నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను.
ఇక్కడ చూడండి, యేసు ప్రభువు ఏమంటున్నాడు మా? రోగులకే గాని ఆరోగ్యంగా ఉన్న వాళ్లకు డాక్టర్ అవసరం లేదంటున్నాడు. మనం డాక్టర్ దగ్గరికి ఎప్పుడు పోతాం? రోగం వచ్చినప్పుడేనా? రానప్పుడు కూడా పోతామా? రోగం వచ్చినప్పుడే పోతాం. అదే యేసయ్య అంటున్నాడు, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి డాక్టరు అవసరం లేదు. మరి యేసు ప్రభు ఎవరికి అవసరము? పాపులనే పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదంటున్నాడు. అంటే యేసు ప్రభు కూడా డాక్టరే. ఎవరికి డాక్టరు? పాపులకు డాక్టరు. రోగులకు డాక్టర్ ఉన్నాడు, పాపులకు కూడా డాక్టర్ ఉన్నాడు. రోగులకు ఈ లోకంలో మనము డాక్టర్లను చూస్తా ఉన్నాం కదా. ఎంబీబీఎస్, ఎండి ఇవన్నీ చేసిన వాళ్ళందరూ కూడా డాక్టర్ క్లినిక్ పెట్టుకొని హాస్పిటల్లో డాక్టర్లు చూస్తారు. పాపులకు డాక్టర్ ఎక్కడ ఉంటాడు? యేసు ప్రభువే పాపులకు డాక్టర్ అన్నమాట. రోగులకు ఏముంటుంది? రోగం ఉంటుంది. పాపులకు ఏముంటుంది? పాపం ఉంటుంది. రోగులకు ఉండే రోగాన్ని ఎవరు నయం చేస్తారు? డాక్టరు నయం చేస్తాడు. పాపులకు ఉండే పాపాన్ని ఎవరు నయం చేస్తారు? దేవుడైన యేసు ప్రభు నయం చేస్తాడు. యేసు ప్రభు దేని చేత నయం చేస్తాడంటే, కల్వరి శిలువలో ఆయన పొందిన గాయాలు ఉన్నాయి చూసారా, ఆ దెబ్బల ద్వారా పాపులకుండే పాపం అనే రోగాన్ని స్వస్థపరుస్తాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పాపం అనే రోగము లేనివాడు ఎవడన్నా ఉన్నాడా అని మనం చూస్తే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, పాపం అనే రోగము లేనివాడు ఎవడు లేడు అని చక్కగా చెప్తా ఉంది. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
ఏ భేదమును లేదు,
ఏ భేదం
ఏ భేదము లేదు.
అందరూ పాపము చేసి
ఆ చూసారా, ఎవరెవరు పాపం చేశారంట?
అందరూ
అందరూ పాపం చేశారు. పాపం విషయంలో భేదం లేదు. నల్లోడికి పాపం ఉంటుందని, తెల్లోడికి పాపం ఉండదని ఏమైనా ఉందా? అట్లేం లేదు. అందరికీ పా అందరూ పాపులే, అందరికీ పాపం అనేది ఉందన్నమాట. ఓకేనా? ఈ లోకంలో పుట్టినటువంటి మానవులకు పుడుతున్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా పాపం ఉంది. చదువుకున్న వాళ్ళకు పాపం ఉండదు, చదువు రాని వాళ్ళకు పాపం ఉంటుంది అని ఏమైనా ఉందా భేదం? అలాంటిదేం లేదు. కుల భేదము కానీ, చదువు భేదము కానీ, ఏ భేదము, రంగు భేదము కానీ, ప్రాంతీయ భేదము కానీ, ఏ భేదము లేదు పాపం విషయంలో. అందరికీ జబ్బు ఉందని చెప్తుంది బైబిల్. ప్రతి ఒక్కరికి జబ్బు ఉంది. ఆ జబ్బు పేరేంటి? పాపము. పాపం అనే జబ్బు అందరికీ ఉంది అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తా ఉంది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ రీతిగా పైనుంచి కింది వరకు ఏమేం జబ్బులున్నాయో ఈ లోకంలో డాక్టర్ నయం చేయలేనటువంటి పాపాలనే రోగాలు ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని బట్టి యేసు ప్రభు కల్వరి శిలువలో వాటిని బాగు చేయడానికి గాయాలు పొందాడు.
డాక్టర్ దగ్గర పోయి మనం జబ్బు చెప్పి నయం చేసుకున్నట్లుగా యేసయ్య దగ్గర మనం చెప్పాలి. అవి ఇదిగో నాయనా, నా నాలుక ఉంది చూసావా, ఈ నాలుక ఎప్పుడు చూసినా కానీ బూతు మాటలే. నోటి జబ్బు అంటారు దీన్ని. ఏమంటారు మా ఇది? నోటికుండే జబ్బు. ఏం జబ్బు ఇది? బూతు మాటలు. చూడండి, మనం మాట్లాడచ్చా? ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. నోటి జబ్బులు అన్నమాట ఇవి. నోటికి జబ్బు వస్తుంది రాదమ్మా? నోటికి జబ్బులు ఉంటాయా? మామూలుగా ఈ లోకంలో ఉన్న డాక్టర్ దగ్గరికి పోతాం మనం నోటి జబ్బు కోసం. ఈ జబ్బుకు ఏ డాక్టర్ దగ్గరికి పోవాలా? నోరు తెరిస్తే గబ్బు మాటలు వస్తున్నాయి. ఏమైనా సూదేస్తే ఈ లోకంలో ఉన్న డాక్టర్ గబ్బు మాటలు రాకుండా ఆగిపోతాయా? లేదా యేసు ప్రభు రక్తము, ఆయన గాయం పొందినప్పుడు రక్తం వస్తుంది కదా, అది మన మీద పడితే ఈ చెడ్డ మాటలు పోతాయి. పోతాయా పోవా? నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆ చదవండి ఇప్పుడు ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి.
కృతజ్ఞత వచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను బూతులైనను పోకిరి మాటలైనను
కృతజ్ఞతావచనమే మీరు మీరు ఉచ్చరింపవలెను గాని ఏం ఏమంట బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అంటున్నాడు.
సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు.
సరసోక్తులు అంటే తెలుసా మీకు? సరసానికి సంబంధించిన మాటలు మాట్లాడడం. ముసలోడైనా పోలేదు, చింత సచ్చినా పులుపు సావదు అన్నట్టుగా వీడు ముసలోడైనా సరే మాటలు సరసోక్తులు సావవు. అది ఊరికే నీకు వయస్సు వచ్చితే చచ్చేటివి కాదవి. యేసు ప్రభు గాయాలలో ఉన్న ఆ రక్తములో ఉన్న ఆ ప్రభావము ద్వారా అది చస్తాది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకా ఏమన్నాడు? బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను.
పోకిరి మాట.
ఇవి ఉన్నాయనుకో మన నోట్లో, కోపం వస్తే చాలు ఇంకా మన నోట్లో నుంచి మంచి మాటలు ఏం రావు. అమ్మా మన కన్న బిడ్డలు కానీ, అమ్మా మనం కట్టుకున్న భర్త కానీ, ఎవడైనా సరే లాతోనే మొదలు పెట్టాలా, లాతోనే అంతం చేయాలా, లకారంతోనే అన్ని లా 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 అన్నీ రావాలా. అది బైబిల్ ఏం చెప్తున్నాడు? అలాంటి రాకూడదు అంటున్నాడు. రాకూడదు ఏంటంటే పుట్ట పుట్టుకతోనే వచ్చిందే అది. పాపం ఎప్పుడు వస్తుంది మనిషికి? పుట్టుకతోనే వచ్చిందే ఈ జబ్బు. ఈ జబ్బు నయం చేయడానికే యేసు ప్రభు కల్వరి శిలువలో ఏం పొందినాడు? గాయాలు పొందినాడు. నీకు జబ్బులు నయం చేసుకోవాలనే కోరిక ఉంటే డాక్టర్ దగ్గరికి పోయినట్టుగా యేసయ్య దగ్గరికి పోయి మోకాళ్ళ నుంచి కళ్ళు మూసుకుని, అయ్యా నా నోటి గుండా నేను నీ బిడ్డను కాబట్టి ఇప్పుడు ఈ క్షణము నుండి ఈ మాటలు రాకూడదు, అది ఎలాంటి పరిస్థితి అయినా సరే రాకూడదు ప్రభా, ఈ జబ్బును, ఈ నోటిలో ఉన్న ఈ జబ్బును నువ్వే బాగు చేయి నాయనా అని అడిగితే యేసయ్య ఆయన గాయాలు పొందిన ఆ చేయిని చాపి మన నోటికి అంటిస్తాడు. ఆ గాయములో ఉన్న రక్తము మన నోటికి అంటినప్పుడు ఏమవుతుంది? ఈ స్వస్థత కలిగి ఈ బూతు మాటలు ఆగిపోయి కృతజ్ఞతావచనము, కృపాసహితము, రుచిగల మాటలు వస్తాయి. ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది మాట్లాడితే రంపంతో కోసినట్లుంటది కదా, ఖడ్గంతో పొడిచినట్లుంటాయి మాటలు కదా. అవి ఒకప్పుడు అది జబ్బది, అదేంటది? జబ్బది. పాపం వలన వచ్చిన మాటలవి. పుట్టుకతో ప్రతి మనిషి పాపి కదా, తద్వారా వచ్చింది అనమాట ఆ స్వభావం. అది పోవాలంటే ఈ లోకంలో ఉన్న డాక్టర్, నాలుక డాక్టరు, గొంతు డాక్టర్ దగ్గర పోతే మందు ఇయ్యడైనా ఆయన వల్ల కాదది. ఏ డాక్టర్ నయం చేస్తాడు? ఏసయ్య నయం చేస్తాడు. అయ్యా నేను మాట్లాడుతుంటే ఎవ్వరూ ఇష్టపడడం లేదయ్యా, వీడు మాట్లాడితే సంపినట్లే ఉంటుంది, పొడిచినట్లే ఉంటుంది, ఛీ ఎప్పుడు ఇంతే వీడు అని నేను అంత దూరం ఉన్నప్పుడే ఇటు పక్కకి వెళ్ళిపోతున్నారయ్యా, నా మాటలు మార్చు ప్రభా అని డాక్టర్ దగ్గరికి పోయి చెప్పినట్టు మన జబ్బును, మన మాటలలో ఉన్న ఈ జబ్బుకరమైన ఈ మాటల గురించి యేసయ్య దగ్గర చెప్పినామనుకో, ఆయన రక్తాన్ని, ఆయన గాయాలలో ఉన్న రక్తాన్ని మన నాలుకకు అంటించి మన మాటలను ఎలా మారుస్తాడో చూడండి. కొలసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో ఉన్న మాటల్లాగా మారుస్తాడు.
ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరమియ్యవలెనో
ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరమియవలెనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి.
అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
చూసారా, ఉప్పు వేసినట్లు. ఉప్పు వేసి ఏమైతుందమ్మా? రుచిగా ఉంటది. ఇంకొంచెం ఏమ్మా బాగుంది టేస్ట్ అంటాం కదా. అలా వీడు మాట్లాడితే ఇంకా వినాలనుంది, ఈ మాట్లాడితే ఇంకా వినాలనుంది అనేటట్లుగా మార్చేస్తాడు దేవుడు. వీడు దేవుని బిడ్డలారా, వీడు మాట్లాడితే పొడిచినట్లుంటది, చంపినట్లుంటది, ఆ రంపంతో కోసిన గాయాలైతే మనస్సు గాయమవుతుంది అనేటట్టుగా ఉండదు. యేసు ప్రభు దగ్గరికి పోయి, యేసయ్యా నా నాలుకను బాగు చేయనైనా, జబ్బు వచ్చింది, మాటలు చూడు ఎట్లొస్తున్నాయో, అందరూ నాతో మాట్లాడడానికి నా దగ్గర రావడానికి ఇష్టపడడం లేదయ్యా, ఉప్పు వేసినట్లుగా నా మాటలు ఉండేటట్లు చేయనైనా, రావడం లేదు ప్రభా, నేను ఎంత ప్రయత్నం చేసినా, పాపిని కదా ప్రభా, పాపంతో పుట్టినోని కదా, సహాయం చేయి ప్రభా, నీవే డాక్టర్ అని నీ వాక్యంలో విన్నా నేను, దీన్ని బాగు చేయగలవాడవు అని యేసయ్య దగ్గర పోయి డాక్టర్ దగ్గర పోయి చెప్పినట్టుగా చెప్పినామనుకో, ఆయన రక్తము, ఆయన గాయాలలో ఉన్న రక్తము మన నోటికి అందించి మన నోటిలో రుచిగల మాటలు వచ్చేటట్లుగా చేస్తాడు. హల్లెలూయా. నమ్మినవాడు గట్టిగా హల్లెలూయా చెప్పండి. ఆ ప్రియమైన దేవుని బిడ్డ, యేసు ప్రభు ఎందుకు కల్వరి శిలువలో గాయాలు పొందినాడు అనుకుంటున్నాం? ఇలా మన ఆలోచనలను, మన హృదయ సంబంధమైన ఈ వ్యాధులను, మన మోహపు చూపును, మన అహంకారపు చూపును, ఏమా మన విషపు చూపును, ఏమా అలాగే మన నోట్లో ఉన్నటువంటి ఈ బూతులు అనేటివి కానీ, సరసోక్తులు అనేటువంటి జబ్బులు కానీ, వీటన్నిటినీ కూడా నయం చేయడానికి యేసు ప్రభు కల్వరి శిలువలో గాయాలు పొందాడు.